నమస్తే అండి, నేను Kumari. Welcome to our channel royal garden. ఈరోజు ఈ వీడియోలో మన టెర్రస్ garden లోని కొన్ని మొక్కల కోసము ఒక అద్భుతమైన ఫెర్టిలైజర్ అండి. ఇది అందరికీ తెలిసే ఉంటుంది, jeevamrutham. ఈ ఒక్క ఫెర్టిలైజరు 100 ఫెర్టిలైజర్తో సమానం అండి. ఇది మన మొక్కలకి ఇవ్వడం వల్ల వాటి గ్రోత్ బాగుంటుంది, అలాగే మట్టి సారవంతం అవుతుంది. సూక్ష్మజీవులు అయితే కోటాను కోట్ల సూక్ష్మజీవులు ఈ ఒక్క ఫెర్టిలైజర్లో ఉంటాయండి. ఇప్పుడు ఈ ఫెర్టిలైజర్ మనము ఈ jeevamrutham ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇక్కడ దేశీ ఆవు పేడ అండి, స్వచ్ఛమైనటువంటి దేశీ ఆవు పేడ 2 కేజీలు తీసుకున్నాను. మీరు ఈ ఆవు పేడ తీసుకునేటప్పుడు అండి, పాతది ఎప్పుడుదో తీసుకోకూడదు. మినిమము వారం రోజులు లోపు ఉన్నటువంటి ఫ్రెష్ పేడ అయి ఉండాలి. అలాంటి పేడే తీసుకోండి వీలైనంత వరకు. ఏదో ఒక పప్పుల పొడి అండి తీసుకోండి, వేరుశనగల పొడి మాత్రం తీసుకోకండి. అవి పావు కిలో అంతా నేను శనగపిండి తీసుకున్నాను. తర్వాత మట్టి అండి, ఎర్ర మట్టి కావచ్చు, నల్ల మట్టి కావచ్చు, ఏదైనా సరే కెమికల్ కలపనటువంటి, తర్వాత ఎవరు తొక్కనటువంటి, మనము అటు ఇటు తిరుగుతూ ఉంటాం కదా ఆ మట్టి కాకుండా, మనం garden లో వాడేటువంటి మట్టి కాకుండా అలాంటి మట్టిని ఒక గుప్పెడు కానీ ఒక చిన్న కప్పు అంతా తీసుకోండి. ఇక్కడ వచ్చేసి ఒక పావు కిలో అంతా బెల్లం తీసుకున్నాను. నల్ల బెల్లం అయితే చాలా మంచిది. ఇప్పుడు ఇవన్నీ తీసుకున్నాం కదా, మీ దగ్గర కనుక ఒకవేళ ఎక్కువ మొక్కలు ఉంటే కనుక 5 కేజీల పేడంతా తీసుకోండి. ఇక్కడ వచ్చేసి ఆవు మూత్రం అండి. ఇది ఎంత పాతదైతే మనకు అంత మంచిది. ఇది వచ్చేసి లాస్ట్ ఇయర్ అంటే 1 ఇయర్ ముందు తెచ్చినటువంటి నేను ఆవు మూత్రము. ఇక్కడ చూసారు కదా, ఇది వచ్చేసి ఫ్రెష్ అండి, అంటే ఒక 2-3 నెలల క్రితం తెచ్చిన ఆవు మూత్రం ఇది. మనము ఇప్పుడు ఇదైతే నేను వాడట్లేదు, పాతది వాడుతున్నాను. మనకు ఎంత పాతదైతే అంత సూక్ష్మజీవులు వృద్ధి చెందుతాయి కాబట్టి నేను పాతది తీసుకుంటున్నాను. మినిమము అండి 14 రోజులు దాటినటువంటి ఆవు మూత్రమైనా తీసుకోవచ్చు. మీ దగ్గర మరి ఒక సంవత్సరం ముందు అలా లేకపోతే 14 రోజులు దాటినటువంటి ఆవు మూత్రాన్ని మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మీరు ఒక బకెట్ కానీ లేదంటే డ్రమ్స్ ఉంటాయి కదా, ఆ డ్రమ్ములు కానీ ఏవైనా సరే తీసుకొని ఫస్ట్ ఈ పేడ అంతా కూడా వేసేసేయండి. మనం ఇంతకు ముందు చెప్పుకున్నాం కదా, పేడ ఫ్రెష్ పేడ అయి ఉండాలి, అది కూడా వారం రోజుల లోపు కేవలం ఆవు పేడ అయ్యి ఉండాలి. ఇప్పుడు ఇందులో ఆవు మూత్రం వేసుకుందాము. ఆవు మూత్రం కూడా 14 రోజులు దాటిన తర్వాత, అలాగే ఎన్ని సంవత్సరాలైనా పాతదైనా సరే వాడుకోవచ్చు. ఇందులో పప్పుల పిండి అండి, మీ దగ్గర ఏ పప్పుల పిండి ఉంటే ఆ పప్పుల పిండి వేసుకోండి. ఒక పావు కిలో అంతా ఇక్కడ శనగపిండి వేసాను. తర్వాత పావు కిలో అంతా బెల్లం వేసుకోండి. బెల్లము కరగడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి మీరు అలా ముక్కల్లాగా వేసేయకుండా ఒకసారి పౌడర్ లాగా చేసుకొని వేయండి. అలా వేయడం వల్ల మనకు తొందరగా ఇది ప్రాసెస్ కరగడము అలాగా తొందరగా జరుగుతుంది. అలా గడ్డలుగా కాకుండా ఒకసారి బాగా పౌడర్గా చేసుకొని నల్ల బెల్లం వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇందులో మనం తీసుకున్నటువంటి పుట్టమట్టి కానీ, ఎవరు తొక్కనటువంటి మట్టి, కెమికల్ కలపనటువంటి నల్ల మట్టి కానీ ఎర్ర మట్టి కానీ మీకు ఏది అందుబాటులో ఉంటే అది ఒక కప్పు అంత కానీ ఒక గుప్పెడంత కానీ మీకు దొరికినంత వరకు వేసుకోండి. ఇప్పుడు వీటిని అంతా కూడా అండి ఒకసారి వాటర్ పోయక ముందే కర్రతో కలపెట్టండి. ఈ అంటే గుల్లలు గుల్లలుగా ఉంటాయి కదా, ఈ శనగపిండి కానీ బెల్లం కానీ ఈ మట్టి ఏదైతే ఉందో ఈ మట్టి కానీ ఇదంతా కూడా మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోండి. జీవామృతము మన మొక్కలకి వాడడం వల్ల అండి, చెప్పాం కదా, నిద్రావస్థలో ఉన్నటువంటి ఈ సాయిల్లో ఉన్న సూక్ష్మజీవులు ఏవైతే ఉన్నాయో అవి వృద్ధి చెందుతాయి. అలాగే వానపాములు కూడా ఎక్కువగా వస్తాయి. ఈ బెల్లము ఇవన్నీ వాడడం వల్ల వానపాములు ఎక్కువగా ఉంటాయి. అలాగే మన మొక్కలు ఎప్పుడు కూడా పచ్చగా ఉంటాయి. అన్ని ఫెర్టిలైజర్స్ కంటే కూడా ఈ ఫెర్టిలైజర్ వాడడం వల్ల ఈల్డ్ కూడా చాలా బాగుంటుంది. మొక్కలు ఎప్పుడు కూడా చాలా పచ్చగా ఉంటాయండి. ఇప్పుడు మనము ఇవన్నీ కలుపుకున్నాం కదా, ఒకసారి ఈ బకెట్లో 20 లీటర్ల వాటరు నింపేసుకోండి. ఇప్పుడు ఇలాగా నీళ్లు నింపుకున్నాం కదా, ఒకసారి క్లాక్ వైజ్లో అండి తిప్పండి. మొత్తము మనం వేసిన ఆ బెల్లము, ఈ మట్టి ఇదంతా కూడా కరిగే వరకు ఒక 10 నిమిషాల వరకు ఒకసారి క్లాక్ వైజ్లో, మళ్ళీ కర్రని సవ్య దిశలోనే తిప్పాలి. క్లాక్ వైజ్లో మళ్ళీ ఇటు ఒకసారి తిప్పిన తర్వాత మళ్ళీ ఇటు తిప్పడము అలా చేయకుండా ఓన్లీ సవ్య దిశలోనే తిప్పండి. ఇలా తిప్పిన తర్వాత ఏదైనా క్లాత్ కానీ ఏదైనా కవర్ చేసి ఎండ తగలని ప్లేస్లో ఒక పక్కకి పెట్టేసేయండి. మీకు 2 పూటలా తిప్పడం కుదరలేదంటే కనీసము ఉదయం కానీ సాయంత్రం కానీ ఒక్కసారైనా సరే కర్రతో తిప్పుతూ ఉండండి. ఇలాగా ఎండ తగలనటువంటి ప్లేస్లో పెట్టేసేయండి. ప్రతిరోజు కూడా తిప్పడం మర్చిపోకండి. ఇలాగా మనం మూడవ రోజు నుంచి వాడుకోవడానికి రెడీ అయిపోతుందండి. ఇలా తయారు చేసుకున్న ఈ జీవామృతము మనము 12 రోజుల్లోపే వాడేసుకోవాలి, నిల్వ ఉంచుకోకూడదు. ఇది ఉంచుకొని మళ్ళీ వాడచ్చా అని అడుగుతూ ఉంటారు కదా, అలా లేదండి. మనము తయారు చేసుకున్న జీవామృతాన్ని 12 రోజుల్లోపే వాడేసుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ ఒకసారి సవ్య దిశలో తిప్పండి. సేమ్ మళ్ళీ ఏదైనా కవర్ చేసి పెట్టేసేయండి. ఈ జీవామృతాన్ని 3 రోజుల తర్వాత అంటే 4వ రోజు నుంచి 1:20 రేషియోలో అండి, ఒక వంతు ఈ ఫెర్టిలైజర్ తీసుకొని 20 వంతుల నీళ్లు కలుపుకొని మొక్క మొదట్లో అన్నిటికీ పోయవచ్చు. అలాగే వడకట్టుకొని మొక్కల మీదంతా కూడా స్ప్రే చేయవచ్చు. మీ మొక్కల గ్రోత్ బాగుంటుంది, ఈల్డ్ బాగుంటుంది, ఎలాంటి పెస్ట్ అయినా సరే తట్టుకునే శక్తి ఉంటుంది. మీ మట్టి సారవంతం అవుతుంది. చాలా మంది మాకు వానపాములు లేవు అంటూ ఉంటారు కదా, ఇది ఇవ్వడం వల్ల వానపాముల గ్రోత్ కూడా ఎక్కువగా ఉంటుందండి. తప్పకుండా ఈ ఫెర్టిలైజర్ అయితే వాడి చూడండి. ఇది మనకు 100 ఫెర్టిలైజర్స్తో సమానం అని ఇంతకుముందు చెప్పుకున్నాం కదా. ఇదండి ఈరోజు వీడియో. వెంటనే మీరు కూడా జీవామృతాన్ని తయారు చేసుకుని మీ మొక్కలకి ఇవ్వండి. ఫస్ట్ టైం మనకు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks అండి.